Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో కంప్లీట్గా ఒకరోజు వీడియోనేనండి ఇది. తప్పకుండా చూడండి. వీడియోలో చాలా చూపిస్తున్నాను. అయితే మనకి మంత్లీ ప్రాబ్లం అయిపోయింది కదండి. ఇక అయిపోయిన తర్వాత నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది ఒక 2 వీడియోల దాకా అయిద్ది. అది నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియో నెక్స్ట్ పెట్టిపోయే వీడియోలో చూపిస్తున్నాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే యూట్యూబ్ హైప్ ఆప్షన్ ఇచ్చిందండి. అయితే మీరు లైక్స్ పెట్టారనుకోండి, దానికి ఓపెన్ అవుద్ది అనమాట. ఆ ఓపెన్ అయిన కాడ హైప్ అని ఉంటుంది. హైప్ మీద క్లిక్ చేస్తే నాకు బ్లాక్ బోర్డ్ లాగా ఓపెన్ అయిద్ది అనమాట. దాని మీద క్లిక్ చేయండి, దాంట్లో పాయింట్స్ వస్తాయి. మీకు క్లియర్గా చెప్తున్నాను. అయితే కొంతమంది ఇంగ్లీష్లో వస్తున్నాయి డబ్బింగు అని చెప్పి చాలామంది చెప్తున్నారండి. మనకి అది కూడా మన వీడియో ప్లే అయ్యేటప్పుడే పైన బోర్డు ఉంటుంది కదండి, చక్రంలాగా ఉంటుంది కదా, దాంట్లో మనం సెట్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్లో కనుక వస్తే దాంట్లో సెట్ చేసుకోండి, మనకు మనమే చేసుకోవచ్చు. అది నేను చేసేది కాదండి, యూట్యూబ్ వాళ్ళే అలా పెడుతూ ఉన్నారు. ఇంగ్లీష్లో కనుక వస్తే అలా సెట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంక దీంట్లో ఏమంటే ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసి చూపిస్తున్నానండి. నా డైలీ వేర్ పనులు నేను ఎలా చేసుకుంటాను, అలాగే ఏమేమి క్లీన్ చేసుకుంటాను, మంత్లీ అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. అయితే అదేమేం చేసుకుంటున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే కుకింగ్ కూడా ఏం చేశాను అనేది కూడా చూపిస్తున్నాను వీడియోని. అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను మరి మరి. ఇంక ఇదిగోండి, ఇల్లంతా గందరగోళంగా ఉందండి. అయితే కొంచెం సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత మీకు రాబోయే వీడియోస్లో నేను సర్దుకున్న తర్వాత చూపిస్తాను. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటానే ఉంటామండి. కానీ మన హడావుడిలో కొంచెం హడావుడి పనిచేస్తూ ఉన్నప్పుడు అది చేతికి వచ్చినప్పుడు వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, మనమే కనపడకుండా మనమే పెట్టేస్తూ ఉంటాము. కానీ మళ్ళీ మనం అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని చేసుకోవాలి, పెట్టుకోవాలి. అలాగే పెట్టుకుంటానండి. ఇక అది ఒకరోజు పెట్టుకోవాలన్నమాట. అలాగే చూపిస్తానండి, ఒక 1 by 1 వీడియోలు చూపిస్తూ వస్తున్నా కదా, అలాగే నేనేం చేసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తూ వస్తాను. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇంకో మాట ఏమంటే, మీ అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you అండి మీ అందరికీను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా చాలా బాగా ఆదరించాలండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పెద్ద కుటుంబం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. ఇంక ఇదిగోండి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇక అవన్నీ తీసుకొచ్చి ఇక ఆరేస్తున్నానండి. ఇటువైపు ఏమంటే ఎండ కాస్త బాగా వచ్చింది. సూర్యభగవానుడు దక్షిణానికి తిరుగుతున్నాడు కదండి. ఇక ఇటువైపు ఎండ బాగా వచ్చింది అనమాట. ఇక అందుకని ఇటువైపు బెడ్షీట్లు అంటే దుప్పట్లు అంటే లేదంటే కొంచెం మందపాటివన్నీ ఈ తీగ మీద వేసుకుంటానన్నమాట. కాకపోతే ఏమంటే ఇప్పుడు మంగారుగా ఉందండి, మంచు పడుతుంది కదా ఉదయాన్నే, ఇక బాగా మంగారుగా ఉంది. ఇంక ఇదిగోండి, ఇక ఆ బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇక ముగ్గు వేసుకుంటున్నానండి. నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది, వన్ బై వన్ ఎలా చేసుకుంటా వస్తాననేది వీడియోలో చూపిస్తున్నానండి. క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నాను. ఇక నేను ముగ్గేస్తానే ఉండాను, ఇంకా బడాబడా తిరిగేస్తూ ఉన్నారు. ఇంక ఏదో ఒకటి చిన్న ముగ్గు అనేది ఇక మనం వేసుకోవాలి కదండి. ఇక అందుకని ఇక చిన్న ముగ్గే వేస్తున్నాను. అసలు వేసినా కానీ కాసేపు కూడా ఉండదన్నమాట. ఇంకా ఎందుకులే అని చెప్పి చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటున్నానండి. ఈరోజైతే ఈ ముగ్గు వేసుకుంటున్నాను. మీ అందరూ కూడాను ఆ ముగ్గులు బాగా వేస్తారని చాలామంది ముగ్గులకి కామెంట్లు చేస్తూ ఉన్నారు. Thank you అండి, thank you so much. ఏదో నాకు గుర్తొచ్చినట్టుగా వేసుకుంటున్నాను. పెళ్ళికాక తలకైతే అండి చాలా ముగ్గులు వచ్చండి. అసలు పెళ్ళైన తర్వాత ఇక మనకి బాధ్యతలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే ఇక పిల్లలకి అనే టైంలో ఇంకా అన్ని బాధ్యతలు పెరుగుతాయి కదండి. ఇక అలా కొన్ని అలా అలా పెరిగిన సందర్భంలో కొన్ని ముగ్గులు చాలా మర్చిపోయాను అనమాట. ఇక ఏదో గుర్తొచ్చినట్టుగా వేస్తూ ఉంటాను. అవి మీకు నచ్చుతున్నాయి అని నాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you అండి. ఇక ఈరోజైతే ఇదిగోండి ఇలా వేసుకున్నాను. నాకెందుకో ఈ ముగ్గు ఆ శంఖం లాగా అనిపించిందండి. మీకు అలాగే అనిపించిందా అండి? తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపించింది. ఇంకా టోటల్గా నేను వేసుకున్న ముగ్గు అండి. ఇక చెట్లకి బలం మందు వేయాలండి. ఇంక ఒక 4-5 రోజులు ఆగిన తర్వాత వేస్తాను. ఎందుకంటే ఇంకా మొక్క తెగులు పడిందండి. తెగులు పడిన తర్వాత ఇక పైన మొక్కలకు కూడా తెగులు వచ్చేసింది. ఇక అవన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అప్పుడు వేస్తానండి మొక్కలకి బలం మందు. ఇక బలం మందు వేస్తే బాగా వస్తాయి అన్నమాట, గ్రోత్గా వస్తాయి, పువ్వులు కూడా బాగా విరగబూస్తాయి అన్నమాట నేను వేసుకునే మందుకి. అది కూడా చూపిస్తానండి రాబోయే వీడియోస్లో వేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను. నేను ఎప్పుడు వీడియో అప్పుడు తీసి పెట్టుకుంటా వస్తున్నానండి. ఇది కంప్లీటెడ్గా శనివారం రోజు వీడియో అనమాట. స్టార్టింగ్లోనే చెప్పాలి నేను ఏ రోజు వీడియో అనేది స్టార్టింగ్లోనే చెప్పాలి. శనివారం రోజు వీడియో అనమాట. ఇక ఈరోజు కుకింగ్ కూడా దోసకాయ టమాటా పప్పు చేశానండి. మా వారికి చాలా ఇష్టము. నేను అప్పుడప్పుడు చేస్తానే ఉంటానండి, విడివిడి అంటే ఎక్కువ శాతమే చేస్తూ ఉంటాను. ఇక అలాగే ఈరోజు దోసకాయ పప్పు చేశానండి. ఇక దాంట్లోకి మామూలుగా ఈ మొక్కజొన్న పేలాలు ఉంటాయి కదా, అవి వేయించాను అనమాట దాంట్లోకి. అంటే కుకింగు అన్నీ ఆల్ వెరైటీ ఉంటుందండి వీడియోలో, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఇంక ఇదిగోండి కొంచెం అంతా వీడియో బయట తీసుకున్నాను, ఇల్లంతా కలయి తిరుగుతున్నాను. అయితే నేను ఇల్లంతా అలాగే తిరుగుతానని ఈ వీడియోలో చూపిస్తున్నాను అంతేను. ఇక లేసిన ముగ్గేసిన తర్వాత ఇక ఇల్లంతా కలయి తిరుగుతూ ఉంటానన్నమాట. ఏది కావాలంటే అది తీసుకొని ఇంకా టీ పెట్టుకోవటం, పాలు తోడు పెట్టుకోవటం, అలాగే ఇంకా అలా ఏం కావాలంటే అవన్నీ సదురుకోవటం, ఎక్కడ ఎక్కడ పెట్టేసుకోవటం, ఇక ఇల్లంతా అలా కలయి తిరుగుతూ ఉంటాను. అందుకని పట్టుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇక టోటల్గా ఇక పాలు తీసానండి. ఇక టీ పెట్టాలి, అలాగే పాలు కూడా తోడు పెట్టాలండి. పాలు బాగా వెచ్చగా అయిపోయినాయి. ఇక కొంచెంసేపు ఆరిన తర్వాత అప్పుడు తోడు పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా ఆగిపోయాను. ఇక ఫస్ట్ టీ పెడుతున్నాను. అయితే నేను టీ తాగట్లేదండి, ఈ మధ్యకాలంలో తగ్గించేసాను, పరగడుపున తాగట్లేదు. మజ్జిగ తాగాలి, మజ్జిగ చేసుకొని తాగుతాను. ఇక మా వారు లెగుస్తారు, ఇంక లేచిన తర్వాత టీ అంటారని ముందుగానే పెట్టుంచుతున్నాను అనమాట. ఇక వన్ బై వన్ చేసుకుంటా వెళ్ళిపోవటమేనండి మన రొటీన్ లైఫ్. ఏమంటే ఇక వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఈ టైంలో ఏం తింటారు, ఈ టైంలో ఏమి ఇవ్వాలి అనేది మనం చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాం కదండి. అంతేనా? నేనైతే అంతేనండి, మీరు అంతే అయితే తప్పకుండా చెప్పండి. ఇక పాలు ఎచ్చబెట్టాను, అలాగే ఇంకా టీ కూడా కాగుతూ ఉన్నాయి. అవతల పక్క పాలు ఎచ్చబెట్టాను, మర్చిపోయాను అసలు గుర్తులేదు. తోడు పెట్టడానికని పెట్టి పాలు కొంచెం గోరెచ్చలుగా అయితే సరిపోతాయి కదా, కాగున్న పాలేనమాట. అయితే నైట్ పూట నేను తోడేను, ఉదయాన్నే తోడేస్తాను. మన భోజనం చేసే టయానికల్లా తోడుకుంటుంది. ఫ్రెష్ పెరుగు అంటేనే ఇష్టం అండి నాకైతే. పుల్లగా ఉంటే అసలు నాకు నచ్చదనమాట ఫస్ట్, అందుకని ఫ్రెష్గా తోడేసుకుంటాను. ఇక తోడేసుకుంది ఇక మధ్యాహ్నానికి తోడైపోయిద్ది అనమాట. ఇక మనం వంట చేసుకొని స్నానం చేసి వచ్చి ఇక మన పని మనం చేసుకునే లోపల ఇక 2, 2:30 ఆ టైం అయిద్దండి మధ్యాహ్నం భోజనం చేసేటప్పటికి. నేను ఒక్కోసారి మా వారు ఉంటుంటారు, ఒక్కోసారి మా వారు ఉండరు, నేను ఒక్కదాన్నే ఉంటుంటాను. అలాగే చేసుకుంటూ ఉంటుంటాను అనమాట. ఇక అలాగే ఈరోజు చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి టీగా అయిపోయినాయి, ఇక మా వారికి పోసిస్తున్నాను. ఇక నేనైతే తాగలేదండి, ఇక నేను మజ్జిగ చేసుకొని తాగాలి. బాగా ఓవర్ హీట్ చేస్తుందండి అసలు. మెనోపాస్ అంటే అలాగే ఓవర్ హీట్ చేసిద్దా అండి? మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. డాక్టర్ గారిని అడిగితే మేడం గారిని మెనోపాస్ దగ్గరలో ఉందమ్మా, అందువల్ల నీకు ఓవర్ హీట్ చేస్తూ ఉందని ఇంక ఏందేందో చెప్తా ఉన్నారు. కానీ విపరీతమైన ఓవర్ హీట్ చేస్తూ ఉంది. ఇక అందుకని మజ్జిగ, అలాగే సగ్గుబియ్యం జావా, లేకుంటే రాగి జావా, అలాగే నిమ్మకాయ రసం నీళ్ళు అలా తాగుతున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నా లైఫ్ అయితే ఫుడ్ అనేది తగ్గించి తీసుకుంటున్నాను. ఇక ఏదైనా ఇలా లిక్విడ్ లాగా తీసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇక అలా విపరీతమైన వేడి చేస్తూ ఉందన్నమాట. విపరీతమైన వేడి చేస్తూ ఉంది. అందులో పైల్స్ కూడా ఉన్నాయండి. ఇక వాటి వలన కూడా నాకు చాలా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడతా ఉన్నాను. చీరాలు వెళ్ళాలండి, పైల్స్కి తెచ్చుకోవాలి మందులు. వాటికి సపరేట్గా ఉంటాయి అన్నమాట మందులు. ఇక అందుకని ఇంకా వాటి కోసం ప్రత్యేకంగా వెళ్ళాలి. ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళి చూయించుకోవాలండి, ఇంకా చూయించుకోలేదు. ఏదో నాకు తెలిసిన చిట్కాలతో నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలండి. ఇంక ఇదిగోండి, ముందు రోజు కొంచెం అంతా అట్టుపిండి కొంచెం ఉందన్నమాట. ఇక దాంట్లోకి కొంచెం అంత మైదాపిండి కలిపి ఇంకా మా అమ్మాయి పునుగులు వేసింది. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, ఇక అందుకని ముందు వాళ్ళకి పెట్టి పంపించచ్చులే అని చెప్పి ఇక అలా పునుగులు వేసిందనమాట. ఇక ఆ పునుగులు కూడాను వాళ్ళిద్దరి వరకే పెట్టి పంపించింది. ఫస్ట్ ముందు వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, టైం టు టైం వెళ్ళిపోవాలి కదా, 8:30 కల్లా వెళ్ళిపోవాలన్నమాట ఎట్టి పరిస్థితుల్లో. ఇక అందుకని ఇక ముందు పునుగులు వేస్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ ఉప్మా చేశాను అనమాట, అది కూడా చూపిస్తానండి. ఇంకా అంతవరకు అయినాయి అనమాట. ఎంత కొంచెమే ఉందండి, ఒక గంటి మొయినం కూడా ఉండదన్నమాట. ఇక ఇదిగోండి, ఇక నూనె కూడా వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చి ఇక నైటీ మీదే ఉన్నాను. ఇదిగోండి, పాలు ఎచ్చబెట్టా కానీ ఇంకా తోడు పొద్దున కాసిన ఉంటే మా వారికి పెట్టించేసాను ఉదయం లేవగానే. ఇక చిన్న పాల ప్యాకెట్ ఒకటి తెప్పించానండి, 10 రూపాయలది. ఇక కాఫీ కలుపుకొని తాగుదామని చెప్పి ఇక కాఫీ కలుపుకొని తాగుతున్నాను. ఆల్ టైం నా లైఫ్ ఎలా గడుస్తుంది అనేది తప్పకుండా నేను వీడియోస్లో చూపిస్తూ వస్తున్నానండి. నా వీడియోస్లో కుకింగ్ సంబంధించి నేనేం చేసుకుంటాను అనేది సంబంధించి, పూజకి సంబంధించి, ట్రావెల్కి సంబంధించి, అలాగే షాపింగ్కి సంబంధించి కూడా నేను చూపిస్తూ వస్తున్నాను కదా. విజయలక్ష్మి లైఫ్ స్టైల్ అని పెడితే బాగుండేదేమో ఛానల్ పేరు. అలాగా చేసుకుంటా వస్తున్నాను, చూపిస్తూ వస్తున్నాను. ఇక ఇదిగోండి, ఇక పాలు కూడా వచ్చినాయి, పిల్లలు వెళ్ళిపోయారు, పాలు వచ్చినాయి. ఇక ఉప్మా చేద్దాము. బొంబాయి రవ్వ ఉప్మా ఉంది, సూజీ రవ్వ అంటాం కదా, ఇక బొంబాయి రవ్వ ఉప్మా ఉంది. రవ్వతో ఉప్మా చేద్దాం అని చెప్పి చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ కోసుకుంటున్నాను. అయితే ఒక ఉల్లిపాయకి ఒక టమాటా, ఒక చిన్ని అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను. టమాటా బాత్ అనమాట నేను చేస్తూ ఉంది. దీంట్లోకి టమాటా చట్నీ బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఏం వేసానంటే పప్పుల చట్నీ వేసానండి. సారీ, పప్పుల పొడి వేసాను, పప్పుల చట్నీ కాదు, పప్పుల పొడి వేసాను. అది కూడా చూపిస్తున్నాను. మన ఛానల్లో చాలామంది అడిగారండి, పప్పుల చట్నీ అదే సారీ పప్పుల పొడి ఎలా వేస్తారో చూపించండి అని అడిగారు. అంతకుముందు కూడా చూపించాను. ఇప్పుడు మళ్ళీ అంటే నేను విడిగా వేసుకుంటా ఉంటుంటానండి అప్పుడప్పుడు.
కాకపోతే ఏమంటే ముఖ్యమైన వాటిల్లో చూపిస్తూ వస్తున్నాను. పొళ్ళన్నీ వేసుకొని పెట్టుకుంటానండి. అసలు నేనైతే బయట అనేది ఏది కొనను, తేను, అసలు వాడను కూడా. ఎందుకు వచ్చింది మనకు తెలుసు, చక్కగా చేసుకొని వండుకున్నాం అనుకోండి అసలు చాలా టేస్ట్గా ఉంటాయి అని అన్ని ఉద్దేశం అనమాట. నేనైతే పొళ్ళు అనేవి సాంబార్ పొడి కావచ్చు, రసం పొడి కావచ్చు, ఇవన్నీ ప్యాకెట్లు దొరుకుతాయి. కానీ నేను అవన్నీ తీసుకురాను అసలు, నాకు తెలుసు కాబట్టి నేను అవే వేసుకొని చేసుకుంటూ ఉంటాను కర్రీస్లో. అవి కూడా చూపిస్తానండి. ఇంకా వేయలేదు, వేయాలి. ఇంక ఇదిగోండి ఒక కప్పున్నర రవ్వకి 4 కప్పులు ఎసురు పోసుకుంటున్నాను. ఇంక తగినంత సాల్ట్ వేసాను. కొత్తిమీర కరివేపాకు లేదండి, కొంచెం కరివేపాకు ఉంది, ఇక ఆ కరివేపాకు వరకే వేస్తున్నాను. ఇక వేసి ఇక మూత పెట్టి మళ్ళీ బాగా మరిగిందాకా ఉంచుకొని ఇక పోసేసుకోవాలి. ఇంక ఇదిగోండి పప్పుల పొడి వేస్తున్నాను అనమాట. దీంట్లో ఏమంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పొడి ఉంటుంది కదా మనకి, ఆ కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. అయితే నిలవ ఉండదండి, కొబ్బరి తగిలిందంటే నిలవ ఉండదు. ఇలా ముడిగా వేసుకున్నాం అనుకోండి, చిన్నులపాయలు ఎక్కువ వేసుకుంటాం కదా, అలా ముడిగా వేసుకుంటే ఎన్నాళ్ళైనా అలానే ఉంటుందండి, చెడిపోదు అసలు. కారము అలాగే ఉప్పు తగినంత వేసుకుంటాం కదా, ఇక చెడిపోదన్నమాట, అలా ఉండిపోయిద్ది. ఇంక ఇదిగోండి ఎసురు కూడా మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత ఇక రవ్వ పోసేసాను. ఉండలు కట్టకుండా పోసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇంక ఇదిగోండి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఏదన్నా చట్నీల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ అలాగే దోశల్లోకి కానీ అలా వాడుకోవచ్చు కదా, అందుకని నేను అలా పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి మళ్ళీ చిందులు పడుతున్నాయి అని మూత పెట్టాను అనమాట. ఇక ఓ పక్క నుంచి పాలు కాగుతూ ఉన్నాయి, ఇంకా అవ్వలేదు. ఇంకా మా వారికి పెట్టిస్తున్నాను, ఇంకా నేను కూడా తినాలి, పిల్లలు తినాలి. పునుగులు ఒక 4 ఒక ఇప్పుడు చేసిన ఉప్మా, అలాగే దాని మీద కొంచెం కారపొడి చల్లాను. ఇక అదిగోండి మా వారికి ఇస్తున్నాను అనమాట. బయట కూర్చొని ఉన్నారు. ఇంకా మా వారికి ఇస్తే ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటారు తినేసి. ఇంక ఇదిగోండి ఇంకా నేను దోసకాయ పప్పు అయితే మాత్రం విడిగానే వండేస్తూ ఉంటానండి. ఇంక ఇదిగోండి ఇంకా అంతకుముందు వీడియోలో చూపించారు కదా అని అనుకోబోదురు, లేదండి నేను ఎప్పుడు వీడియోలు అప్పుడే పెట్టేసుకుంటా వస్తాను. అసలు ఎప్పుడు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టాల్సిన అంత అవసరమూ లేదు, అంత తీసుకొచ్చి మీకు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు ఏది చేసుకుంటానో అదే పెడతాను, అదే చూపిస్తున్నాను. ఫ్రెష్ వీడియోలేనండి, అలా అసలు అనుకోకండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇంకా పప్పు విడిగా వండుకుంటేనే బాగుంటుందండి, ఎందుకంటే దోసకాయ ముక్కలు ఏ ముక్కకి ఆ ముక్క ఉంటుంది అనమాట విడిగా వండుకుంటే. అలా కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి అవన్నీ ఇంకా చిదురు చిదురు అయిపోతాయి అన్నమాట. అందుకని నేను అలా వండను దోసకాయ పప్పు వరకు. ఇక కతిమా పప్పు అంతా కుక్కర్లోనే వేస్తాను. తోటకూర పప్పు కావచ్చు, టమాటా పప్పు కావచ్చు, గోంగూర పప్పు కావచ్చు, అది కానీ వేస్తా. కానీ దోసకాయ పప్పు వరకు మాత్రమే విడిగా వండుతాను.
ఇక ఇదిగోండి, ఇక దానికి కూడా తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పులుపు సరిపోయిందా, కొంచెం పలసగా ఉంటే బాగుంటుందండి దోసకాయ పప్పు. అలాగే ఒక మంట మగ్గించుకుంటాను నేను. ఇంక ఇదిగోండి అన్నం కూడా వేసేసాను, ఉడుకుతా ఉంది, ఉడికింది. ఇక ఇదిగోండి, ఇక పిల్లలందరూ కూర్చొని తింటున్నారు. నాకు ఎందుకో ఆరోగ్యం బాగుంటలేదని చెప్పా కదండి, గ్యాస్ ఫామ్ అయ్యి అసలు అంటే అసలు అరుగుదల అనేది లేదనమాట. అరుగుదల తగ్గింది. ఇంకా అన్నీ చూయించుకోవాలండి, అవి కూడా నేను చూపిస్తాను వీడియోస్లో, రాబోయే వీడియోస్లో. నేను హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళాను అనేది, ఏం చూపించుకున్నాను అనేది కూడా చూపిస్తాను. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, లైక్స్ పెట్టండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్నవాళ్ళని కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇప్పటికే చాలా చాలా టైం గడిచిపోయిందండి నేను యూట్యూబ్లోకి వచ్చి. రాబోయే వీడియోస్లో చెప్తాను, అది కూడా మీరు కామెంట్ చేసి అడిగితే చెప్తాను. ఇంకా నాకు ఛానల్ గ్రోత్ అనేది లేదు, చూడాలి మన అదృష్టం కూడా ఎలా ఉందో కూడా చూసుకోవాలి కదా. ప్రతిదీ పరీక్షేనండి, మనం ఆ పరీక్షలన్నీ ఎదుర్కొని దాటుకుంటూ రావాలి. ఓకేనండి, నమస్తే.